కొన్ని వారాలుగా మన మధ్యలో దేవుని మాటలు మరి చెప్పటానికి దేవుడు వారిని వాడుకుంటున్న విధానం, మరి దేవుడే వారికి ఆ సమయాన్ని ఇచ్చారు. మనం కాదు ఇచ్చింది, దేవుడే వారికి సమయాన్ని ఇస్తున్నాడు. కాబట్టి మనం గౌరవించి వారు చెప్తున్న మాటల్ని మనం శ్రద్ధగా విని వాటి ప్రకారంగా ఉండాలని తెలియజేస్తూ మరి సమయాన్ని దైవ సేవకులు మరి నరేంద్ర పాస్టర్ గారికి అప్పచెప్తున్నాను.
ఆది కాండం ఏడవ అధ్యాయం ప్రారంభ వచనానికి వెళ్దాం ప్రియులారా. యెహోవా, ఈ తరమ వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడుగా కనపడుతున్నావు, నీవును నీ ఇంటి వారు ఓడలే.
ప్రవేశించుడి.
చప్పట్లు కొడదామా? ఎవరు చెప్తున్నారు ఈ మాట? చెప్పాలి, నోవాకు చెప్తున్నారు. ఏ నోవాకే ఎందుకు చెప్తున్నాడు? ఆ పట్టణంలో ఇంకా లేరా జనం? ఆ పట్టణంలో ఇంకా లేరా ప్రజలు? ఆ పట్టణంలో ఇంకా దేవుణ్ణి ప్రేమించిన వారు లేరా? దేవుడితో గడిపేవారు లేరా? లేరు, ఎవరు లేరు. ఒక నోవాకే ఆ భూమి మీద ఒక నోవాకే కనపడ్డదంట. ఎవరికి? ఎవరికి? దేవుడికి కనపడ్డ దేవుడు ఏమన్నారు? నోవాకు నీవు నీ ఇంటి వారికి ఓడని ఓడలు ఎందుకు సిద్ధపాటు చేస్తున్నాడండి చెప్పండి? చేపలు పట్టడానికి పోవాలి, సముద్రం మీద ప్రయాణం చేయడానికి వెళ్ళిపోవాలి. అసలు వర్షమే లేదా? అయినా ఎందుకు నోవాకు దేవుడి దృష్టిలో నీతిమంతుడిగా ఎలా బతకగలిగిండు? ఎలా దేవుడి దృష్టిలో పరిశుద్ధతను కాపాడుకున్నాడు? ఎలా ఆ యొక్క సమాజంలో తన విశ్వాసాన్ని ఏ విధంగా కాపాడుకున్నాడు? ప్రజల మధ్య తన ప్రార్థన భక్తిని ఏ విధంగా కాపాడుకున్నాడు? నోవా కాలంలో కూడా ప్రియులారా దొంగలున్నారు, తిరుగుబోతులు ఉన్నారు, నరంతకులు ఉన్నారు, మోసగాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళతో ఉన్న వాళ్ళతో తిరిగిన తన జీవితం మాత్రము ప్రభువులోని మాత్రమే నమ్మకంగా ఉన్నారు. చూడండి ప్రియులారా, కానీ నోవాకి యొక్క గుణం ఏంటంటే సమాజంలో ఉన్న, సొసైటీలో ఉన్న, మనుషుల మధ్య ఉన్న తన భక్తిని మాత్రం కాపాడుకున్నాడు, తన సాక్ష్యాన్ని కాపాడుకున్నాడు, తనకు దేవుడికి ఇచ్చిన మాటను కాపాడుకున్నాడు. మరి మనం ఒక్కసారి మనం కూడా ఆలోచించండి. మనము నోవాకు వలె సమాజంలో, సొసైటీలో ఉన్నాం, మానవత్వం లేని మనుషుల మధ్య నివాసం చేస్తున్నాం.
స్వార్థము, అసూయ, కుళ్ళుబోతు, పగల మనసులో హృదయాలలో ఉన్న వాళ్ళ మధ్య మనం నివాసం చేస్తున్నాం. మన భక్తి దిగజార్చుకుంటున్నామా? భక్తిని కాపాడుకుంటున్నామా? విశ్వాసం అభివృద్ధి అవుతుందా? విశ్వాసం దిగజారిపోతుందా? సాక్ష్యాన్ని నిలవబెట్టుకున్నావా? సాక్ష్యాన్ని పతనం చేసుకుంటున్నావా? అంతమంది ప్రజల్లో, అంతమంది ఇజ్రాయేల్ ప్రజల్లో దేవుడు నోవాకుతోనే మాట్లాడి, నీవు నా ఎదుట ఎలాగున్నావంటయ్యా?
నీతిమంతుడు.
నీతిమంతుడుగా ఉన్నావు. అంటే దేవుడి దృష్టిలో ఎవరు నీతిమంతుడుగా ఉన్నదనేది దేవుడికి తెలుసు. మనం డబ్బా కొట్టుకోవాల్సిన పని లేదు, మనం మ్యాజిక్లు చేయాల్సిన పని లేదు, జిమ్ముకు అంతకంటే చేయాల్సిన పని లేదు. చప్పట్లు కొడదామా ప్రియులారా? గట్టిగా గట్టిగా. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. నోవాకుని దేవుడు అంతగా ప్రేమించి నోవాకు దగ్గరికి వచ్చి దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడు అన్నది ఆలోచన చేస్తే, నోవాకు యొక్క భక్తిని బట్టి, నోవాకు యొక్క నడిపింపుని బట్టి, నోవాకుకున్న ఆ యొక్క విశ్వాసాన్ని బట్టి దేవుడు నోవాకుతో చెప్పాడు. దేవుడు ఏం చెప్పిండు? నువ్వును నీ కుటుంబం. మరి అంటే నోవాకు కుటుంబం పట్ల ఎంత బాధ్యత కలిగి ఉన్నాడు? పిల్లల పట్ల ఎంత బాధ్యత కలిగారు? అవునా కదా? అంటే పెంచే పెంపకం కూడా ఎలా ఉండాలి? అవునా కదా? కొడుకుల పట్ల నోవాకు ఎలా ఉన్నాడు, నోవాకు భార్య ఎలా ఉన్నది, ఆ సమాజంలో, సొసైటీలో, ప్రజల మధ్య మాట్లాడే తీరు, సూపే సూపు, ఆ బిహేవియర్, ఆ క్యారెక్టర్, ఆ విధానం ఎంత జాగ్రత్తగా దేవుడికి అమర్చుకున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. నోవాకు వచ్చి నోవాకుతో చెప్తున్నాడు దేవుడు, పిల్లరా, ఓడని తయారు చేయి అనగానే పిల్లరా, నోవాకు వచ్చి ఎవరు చెప్తున్నారు? కొడుకు చెప్పిండు. నానా దేవుడు ఓడను తయారు చేయమంటున్నాడు, మరి ఓడను తయారు చేద్దాం పాడిపోయి, మరి దేవుడు ఏ కట్లయితే తెమ్మన్నాడో, ఎంత కొలత అయితే చెప్పాడో అవన్నీ చేద్దాం అంటే పిల్లరా, కొడుకులు ఏమనాలి? కొడుకులు ఏమంటారు చెప్పండి? హల్లెలూయా. తండ్రి చెప్పిండు అడిగి పోయి కట్టకొట్టుకుందాం పారంటే కొడుకు ఏమనాలి? కొడుకు ఏమనాలి? అరే వానలు రావట్లేదా, వరదలు లేవా, వర్షాలు లేవా, పడవను దేనికి చేస్తావు? పడవ చేయటం అంటే చిన్న పడవ, మళ్ళీ ఎంత పెద్ద పడవ? చాలా పెద్ద పడవ. అని కొడుకు తండ్రిని ప్రశ్నించలేదు, తండ్రికి ఎదురు చెప్పలేదు. తండ్రి ఏది చెప్తే అది విన్నాడు. ఎందుకు? మా నాన్న ఏది చెప్పినా మా మంచిగే చెబుతురు అని ఎవరున్నారు? కొడుకులు. కొడుకుంటే కోళ్ళు ఇద్దా, కోడలు ఎండిద్దా పొరపాటున ఏందో, కానీ అక్కడ కోడలు కూడా ఏంది. ఇవాళ ఉన్నారా? తండ్రి ఒక్కరు చెప్తే తండ్రి మీద ఎదురు తిరిగే ఎంతమంది లేరు కొడుకులు, ఎంతమంది ఎదురు తిరిగలేరు బిడ్డలు. నీకు బాగా ఆ రోజు నోవాకు ఏదో చెప్పినా చేయటానికి సిద్ధపడ్డారు. ఒక తల్లిగా ఒక తండ్రికి బిడ్డలు కొడుకులు లోబడ్డారు, భయపడ్డారు, విధేయత కలిగారు. ఈరోజు బిడ్డల కొడుకులు గదిలేండి తల్లిదండ్రుల మీదకి. సీ కుటుంబం అలా లేదు, నోవాకు పిల్లలు అలా లేరు. దేవుడు నమ్ముకున్నారు మా నాన్న, దేవుడు నమ్ముకుంది మా అమ్మ, మేము కూడా దేవుడు నమ్ముకోవాలి. మా నాన్నకి మంచి పేరు ఉంది, మా అమ్మకి మంచి పేరు ఉంది, మా ఆయన కూడా మంచి పేరు తెచ్చుకోవాలి. కుటుంబంలో మంచి పేరు తెచ్చుకోవాలి, సంఘంలో మంచి పేరు తెచ్చుకోవాలి, ఫ్రెండ్స్ కాడ మంచి పేరు తెచ్చుకోవాలి, స్నేహితుల కాడ మంచి పేరు తెచ్చుకోవాలి, అక్క చెల్లెల కాడ మంచి పేరు తెచ్చుకోవాలి, తల్లిదండ్రుల కాడ మంచి పేరు తెచ్చుకోవాలి. ఎవరు కూడా వేలెత్తి చూపించకుండా, ఎవరితోనూ ఒక మాట పడకుండా, ఎక్కడ ఎప్పుడు ఏ క్షణంలో నా మీద మచ్చ లేకుండా నా తల్లి తండ్రి మంచి పేరు తెచ్చే విధంగానే నేను బతుకుతున్నానని ఎంతమందికి ఉంది ఈరోజు బిడ్డలకి కొడుకులకి. పెరిగింది, అభివృద్ధి అవుతుంది. కానీ మనం ఏమైనా అభివృద్ధి అయినమా? మనలో ఏమైనా మార్పు వస్తుందా? మన జీవితాలు పతనం అయిపోతున్నాయా? మన జీవితాలు బాగుపడుతున్నాయా? సెల్ ఫోన్ రెండింటికి మంచికుంది, చెడుకుంది. మంచి వాడుతున్నామా, చెడు వాడుతున్నామా? అందుకనే ప్రియులారా, పెద్దోళ్ళు ఊకల్లా ఒక అడుగేసేటప్పుడు అంటే వంద సార్లు ఆలోచించాలంట. ఒక మాట మాట్లాడేటప్పుడు వంద సార్లు ఆలోచన చేయాలంట. ఎందుకు? నీ వెనక తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళకి మంచి పేరు తెచ్చే విధంగా ఉన్నవా, వాళ్ళకి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఉన్నవా అన్నది కూడా మనం గ్రహించాలి ప్రియులారా. కానీ నోవాకు కుటుంబంలో ఒక్కల మీద ఒక్క మచ్చ కూడా లేదు. అందుకని దేవుడు ఏమన్నాడు? నోవాకు ఓడ తయారు అంటే పిల్లగాదైతే వెంటనే ప్రియులారా తండ్రి చెప్పిన మాటకు లోబడి ఓడని సిద్ధపాటు చేశారు. ఓడ సిద్ధపాటు చేసినాక నోవాకును చూసి అందరూ ఎగతాళి చేస్తున్నారు. ఏంది అయ్యగారు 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 పిల్లగారు ఏంది ఎవరికైనా పిచ్చి పట్టిందా? ఏడ ఓడ తయారు చేస్తున్నది? సముద్రం ఎంతో ఆడాడో ఉంది కదా, ఏడు ఏడాడో ఉంది కదా, ఏంది అయినా ఏడ ఓడ తయారు చేస్తున్నారని అందరూ ఎగతాళి చేస్తున్నారు, అందరూ గేలు చేస్తున్నారు, అందరూ విమర్శిస్తున్నారు, అందరూ చిన్న చూపు చూస్తున్నారు. కానీ నోవాకు నోవాకు పిల్లలు, నోవాకు భార్య మాత్రం ఒకటే నిర్ణయం తీసుకున్నారు. ఎవరు ఏమనుకున్నా మనము దేవుడు చిత్తమును నెరవేర్చాలి. చప్పట్లు కొడదామా ప్రియులారా?
దేవుడు చిత్తమును నెరవేర్చాలని వాళ్ళు తీసుకున్న నిర్ణయం చూడండి ప్రియులారా. ఇప్పుడు ఓడనే తయారైపోయింది. ఇప్పుడు కుటుంబాన్ని అంటే ఎందుకు ఓడ తయారు చేశారంటే నలభై రాత్రులు నలభై పొగుళ్ళు ఆకాశ తూములను ఇప్పబడుతున్నాయి. అంటే నలభై రాత్రులు నలభై పొగులు వర్షం ఎందుకు వస్తుందంటే పంట పండటానికి కాదు, ఆ పంటలో నిన్ను కూడా ముంచేయటానికే. ఈరోజు ప్రియులారా, ఓడ తయారు చేసినాక నోవాహు గారు వెళ్ళి చెప్పిండు, రాండమ్మా పడవలోకి రండి, అయ్యా పడవలోకి రండి, ఇంకా నలభై దినాలలో వర్షం వస్తుంది, నలభై రాత్రులు నలభై పొగులు కుంభ వర్షం వస్తుంది, మీరు రాండి అయ్యా, మీరు రాండమ్మా అంటే మాకు తీరిక లేదు, మాకు తీరిక లేదు, మాకు కుదరదు, మనకు ఈ రోజు సమయం లేదు అని నోవాకి సాకులు చెప్పారు, నోవాకి అబద్ధం చెప్పారు, నోవాకు గుండెల బాధకు చెప్పారు. అమ్మా రాండి, అయ్యా రాండి పడవలోకి, ఇదే ఈ పడవే మన కాపాడేది, ఇప్పుడు ఈ పడవే మన రక్షించేది, రాండి అంటే వీళ్ళు ఎందుకు వస్తారు? వస్తారా? వీళ్ళు ఏం చేస్తారు? తింటున్నారు, తాగుతున్నారు, అబ్బా ఈ పనులలో బిజీ అయిపోయారు. బిజీ అయిపోయి వీళ్ళు ఏమైపోతున్నారంటే ఆ పనులలో బిజీ అయిపోయి వాళ్ళు స్థితి గతిని వాళ్ళు గ్రహించలేకపోయారు, వాళ్ళ స్థితి గతిని గ్రహించలేకపోయారు. అప్పుడు ప్రియులారా దేవుడు చెప్పాడు నోవాహుకి, ప్రభా ఎవరు రావట్లేదంటే నీవు ఎవరు ఎవరైతే వస్తారో వాళ్ళు పిలువు అన్నాడు. జంతువులు వచ్చినాయి అంటండి. అసలు ఎవరి కొరకు ఆ పడవను సిద్ధపాటు చేసింది? అవునా? మనుషుల కొరకు. భూమి మీద దేవుడు స్వరూపంలో దేవుడు పోలికలో సృజించబడిన మనుషుల కొరకు ఆ పడవను సిద్ధపాటు చేస్తే ఆ పడవలోకి ఎవరు రాలేదు? మనుషులు రాలేదు. ఎవరు వచ్చారు ఆ పడవలోకి? మరి అయ్యి చూడండి, నోరు నోరు రావాలి కదా. నోరులేని ఎలా మాట్లాడుతున్నాయి అని నువ్వు? ఏనుగండి, పులండి, నక్కండి, కుక్కండి, తాంబేలండి, జరిపోతండి, తేలండి, కుందేలండి, ఉలువండి. జంతువుల పేర్లు చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా మనకి ఈ తెలిసిన పేర్లు, ఇంక తెలియని పేర్లు ఎన్ని ఉన్నాయి? జంతువుల పేర్లు అంటే ఎన్ని ఉన్నాయో తెలుసా? ఎనభై నాలుగు లక్షల జీవుల పేర్లు ఉన్నాయంటే ఈ భూమి మీద. మనకి ఈ నాలుగు పేర్లకే అయిపోయింది మన పని. మన నా చదువు అది కాబట్టి. హల్లెలూయా, చప్పట్లు కొడదాం ప్రియులారా. ఇవన్నీ వస్తున్నాయి అంటే కానీ మనిషి మాత్రము మనుషులు రాట్లా, అన్ని జంతువులన్నీ వచ్చేస్తున్నాయి, పక్షులన్నీ వచ్చేస్తున్నాయి, అన్ని వచ్చేస్తున్నాయి. ఎంతనన్నాడు దేవుడు, నోవాకు నువ్వు ఓడలోకి వెళ్ళినాను నేనే ఎత్త తలుపు అన్నాడు. అదేంటి ప్రభా నేనే ఎత్తగా ప్రభా అంటే, కుదరదు నాయన, నేనెత్తిన బాగుండేది, గట్టిగా ఉండేది తాళం కూడా అన్నాడు. నోవాకును ఓడలో పంపించి తాళం వేసింది ఎవరో తెలుసా? దేవుడు. ఎందుకు వేసిండు? నోవాకు తలుపు తీసుకోలేడా? వేసుకోలేడా? నోవాకు తాళం వేసుకోలే? దేవుడు చెప్పేదానికి ప్రతిదానికి ఒక కారణం ఉంది. దేవుడు ఎందుకు వేసాడో ఇప్పుడు చెప్తా ప్రియులరా. వర్షం ప్రారంభమైంది. వర్షం ప్రారంభమైతుంటే వీళ్ళు ఆ వచ్చే పోయే సిరికలాని గాలిపటాలు తీసుకొని ఏమండి అటు ఇటు తిరుగుతున్నారు. రెండు రోజులైంది, మూడో రోజు అయింది, మోకాల కాడికి వస్తున్నాయి నీళ్ళు. ఇక అనుకుంటా భయం అవుతుంది ఒక్కొక్కరికి, నీళ్ళు ఆగట్లా. ఏమి ఇప్పిండట? ఆకాశ తూములు ఇప్పిండు. ఇక నాలుగో రోజు అయింది, ఐదో రోజు అయింది, నడువుల కాడికి వస్తుంది. ఈ లావులే ఒక ముసలామ ప్రియులరా, మరి బలం లేని ముసలామ ఏం చేసింది? నడువులు ఎత్తు నీళ్ళు వస్తే నీళ్ళలో కొట్టుకొని పోతుంది. కొట్టుకొని పోతుంటే ఇంతలోకి గర్భిణీ స్త్రీ వస్తుంది, ఆమె కొట్టుకొని పోతుంది. ఆమెతో పాటు చిన్న పిల్లలు ఉన్నారు, ఆమెతో పాటు కొట్టుకొని పోతుంటే నోవాకు కిటికీలో నుండి చూస్తున్నాడు, ఏడుస్తున్నాడు. నోవాకు గుండెల బాదుకొని చెప్పాను, రాండి పడవలోకని, రాండి పడవలోకని, ఈ పడవే మళ్ళా కాపాడేది. దేవుడు ఉగ్రత మీ మీదకి వచ్చేసింది, దేవుడు కోపం వచ్చేసింది, ఆకాశ తూములెప్పబడుతున్నాయి, రాండి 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 అని ఎంత మొత్తుకున్నా మీరు రాలేదు కదా. ఈ వరదలో పోతున్న వారు అంటున్నారు, నోవాకు తలుపు తీయ్యా, అయ్యా నోవాకు తలుపు తీయ్యా, అయ్యా ఒక్కడేనయ్యా నా పిల్లగాడు కొట్టకపోతున్నాడయ్యా, అయ్యా నేను గర్భిణీతో ఉన్నానయ్యా తలుపు తీయ్యా అంటే తలుపు నోవాకైతే తీసోడే. నోవాకు మనం మానవం కాబట్టి, మనసు మారింది కాబట్టి తలుపు తీస్తారని, తలుపు తీస్తే నీళ్ళు ఓడలో కొత్తయి అని దేవుడు ఏం చేసిండట? దేవుడు తాళం పెట్టేసేసి కిటికీలో నుంచి చూడటం తప్ప కానీ తలుపు తీసే అవకాశం నోవాకి లేదు. ఏం లేదంట. ఇప్పుడు ప్రియులారా, భుజాల కాడికి వస్తున్నాయి. ఆ చిన్న వర్షం వచ్చినప్పుడు ఏ విధంగా ఆ సముద్రం మీద ఆ పడవలు లేచి ఉంటాయో అలా ప్రియులారా ఒక్కొక్క విల్లు మునిగిపోతుంటే యవనస్తులు ప్రియులారా ఆ ఓడను పట్టుకొని అంటారు, నోవాకు నోవాకు మేము దేవుడు నమ్ముకుంటామయ్యా, దేవుడు మాట వింటామయ్యా, దేవుడు చెప్పినట్టు వింటామయ్యా, మమ్మల్ని కాపాడండి అయ్యా, మమ్మల్ని కాపాడండి అయ్యా, మమ్మల్ని రక్షించండి అయ్యా అని కేకలేస్తున్నారు.
అవకాశం ఉందంటారా? ఈ యొక్క పరిస్థితి చూడు, జంతువులు ఏమన్నాయి? వాళ్ళ కోసం ఓడను సిద్ధపాటు చేస్తే, వాళ్ళ కోసం ఓడలో ఆహారాన్ని సిద్ధపాటు చేస్తే, వాళ్ళ కోసం ఓడలో నీళ్లు సిద్ధపాటు చేస్తే, వీళ్ళు వాళ్ళని వాళ్ళంతటికి వాళ్ళ జీవితాలే వారి మనసులే నాశనం చేసుకున్నారు. దేవుడు మాకు మంచి మేలు చేసినని ఆ జంతువులు ఆ పక్షులంట పడవలో దేవుణ్ణి మహిమపరిచినాయి అంటండి. ప్రియులారా, చెప్పడం కదా, రక్షణ పడవని ఎవరి కొరకు సిద్ధపాటు చేస్తే ఎవరు వచ్చారు? దేవుడు మందిరం ఎవరి కొరకు సిద్ధపాటు చేశారు? ఎవరు వస్తున్నారు? దేవుడు చెప్తున్నారు, ఇగో ప్రాణం ఉండగానే ప్రభు నమ్ము, దీపం ఉండగానే విల్లు. ఈరోజు ఎంతమంది ఇంత బాధ్యత కలిగి ఉంటున్నారు? ఆ వరదలో అందరూ కొట్టుకొని పోతుంటే కేకలేస్తున్నారు. ఏం ప్రయోజనము? సావు బతుకున్నప్పుడు అయ్యగారికి ఫోన్ చేసి, అయ్యా ప్రార్థన చేయండి అయ్యా, ప్రార్థన చేయండి అయ్యా. ఏ మంచిగా ఉన్నప్పుడు చెప్పలేదా? మంచిగా ఉన్నప్పుడు చెప్పలేదా పాస్టర్ గారు? ప్రార్థన చేసుకున్నామా, ప్రార్థన అయినామంటే అప్పుడు మనం అంటాం, అమ్మయ్య కుదరదండి, చాలా బిజీగా ఉన్నానండి. నీకు ఇప్పుడు బాగా కుదిరింది. హాస్పిటల్లో పోయినాక అప్పుడు గుర్తుకొస్తుంది దేవుడు, అప్పుడు గుర్తుకొస్తుంది మందిరం, అప్పుడు గుర్తుకొస్తున్నాడు ఆ పాస్టర్ గారు. ఓడలోకి నోవాకి వెళ్ళినాక అప్పుడు గుర్తుకొస్తున్నారు. నోవాకి ఇలువేంటో అప్పుడు గుర్తుకొచ్చింది, ఆ పడవ ఇలువేంటో గుర్తుకొచ్చింది. కానీ ప్రియులారా, ఒక్క నోవాకు కుటుంబాన్ని దేవుడు ఎందుకు కాపాడాడంటే, ఒక నోవా కుటుంబం కోసమే అంత ఓడను ఎందుకు తయారు చేసినంటే, ఆ ఆ పట్టణ ఆ యొక్క ఓడలో ఆ కుటుంబాన్ని ఎందుకు దేవుడు ఎక్కించినంటే, ఆ కుటుంబమే దేవుడు ఇష్టాన్ని నెరవేర్చింది కాబట్టి ఆ కుటుంబం కోసమే ఆ ఓడని సిద్ధపాటు చేశాడు. హల్లెలూయా. మరి దేవుడు మనకి సిద్ధపాటు చేసిన రక్షణను, సిద్ధపాటు చేసిన వాక్యమును, సిద్ధపాటు చేసిన అభిషేకాన్ని, సిద్ధపాటు చేసిన ఆ దీవెనని, సిద్ధపాటు చేసిన ప్రియులారా ఆ బలమును ఈరోజు మనం పొందుకోవట్లేదంటే, ఎవరో వచ్చి ముందు పొందుకుంటున్నారంటే ఒకసారి ఆలోచించాయి. చాలా మంది అంటుంటారు, నేను ఎన్నో సంవత్సరాలు చర్చికి వస్తున్నాను కానీ నా ఇంటి పరిస్థితి మారట్లేదు, నా పరిస్థితి మారట్లేదు, కానీ నిన్న కాక మొన్న వచ్చినా మేమేంది చాలా తొందరగా బాగుపడదు, తొందరగా మేలుకొని మేలు జరుగుతుంది అంటావు. కానీ వాళ్ళకి నీకు తేడా ఏంటి ఒకసారి ఆలోచన చేశారా? ఆలోచన చేశారా? చేశారా ఎప్పుడైనా? ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఎక్కడున్నట్టు ఒకైతే కూనీడి దగ్గర ఉన్నాడు. ఎన్ని సంవత్సరాలు? ముప్పై ఎనిమిది సంవత్సరాలు. ఆయనకంటే ముందు ఊరు ఒకడు పోయి బాగుపడుతున్నాడు కోనేటిలో దిగి. నేనెందుకు బాగుపట్లా? యోహాను సువార్త ఐదవ అధ్యాయం రెండవ వచనంలో ఉంటుంది ఈ మాట ప్రియులారా. నేనెందుకు బాగుపట్లా? వచ్చే వాళ్ళు పోయే వాళ్ళ రొట్టెలో నీళ్లు అడుక్కొని తిని ఆ పరుగు మీద కూర్చుంటాను, కానీ నేను పోయి బాగుపడదాం అనేది మాత్రం లేదు. ఎన్ని సంవత్సరాలు ఉన్నట్ట?
ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉంటే మన ఇంటికాడ భార్య పిల్లలు ఎంత ఎదురు చూశారు? మనం వస్తున్నాం చర్చికి ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చోళ్ళు పోయేళ్ళు వస్తున్నారు, కానీ మన మనసు ఏమైనా మారిందా? మన ఆలోచన ఏమైనా మారిందా? మన ప్రవర్తన ఏమైనా మారిందా? మన గుణం ఎందుకు మా మన గుణం మారిందా? ఒక్కసారి ఆలోచించేయండి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, సంఘంలో మనం ఆశీర్వదించబడకపోవటం కారణం మందే పాటు. మన చర్చి తాళం ఉంది, దాని తాళసేలు లేవు. ఏ తాళసేయి పెడితే వచ్చిందే? దానికి కావలసిన తాళసేయే వద్దనేది ఓపెన్ అయింది. నువ్వు చేయవలసిన భక్తి నువ్వు చేస్తేనే నీకు ఓపెన్ అయింది దేవుడు ఆశీర్వాదాలు. వాళ్ళ మీద వీళ్ళ మీద ఏడటం కాదు, వాళ్ళ మీద వీళ్ళ మీద ఎగరటం కాదు. నీవు దేవుడు సన్నిధిలో అణిగి మణిగి ఉన్నప్పుడు దేవుడు తగిన సమయంలో దేవుడు నిన్ను వెచ్చించుతాడు ప్రియులారా. హల్లెలూయా. ఒకే జీవితం, ఇదే ఊరు, ఇదే కొంప, ఇదే ఇల్లు, ఇదే భర్త, ఇదే పిల్లలు, ఇది కాదు నీది. నువ్వు ఇదే ఊహించుకొని ఏదో ఉంది మాకు. నీ దేవుడు ఎన్నో కలలు కంటున్నా నీ మీద. నేను ఒక స్థానంలో ఉంచాలని, మంచి ప్రదేశంలో ఉంచాలని, నీ స్థితి గతి మార్చాలని ఆయన కలలు కంటే నువ్వు మాత్రం ఈ లోక చుట్టూనే. బావిలో కప్పలంటే ఇదే లోకం అనుకునేదంట. సముద్రంలో ఉన్న కప్పలు ఇంకా మన స్థితి మారాలండి. అగో ఆ రక్షణ పడవలోకి వచ్చిన జంతువులు పక్షులు అన్నీ బాగుపడ్డాయి. మనిషి మాత్రమే ఆ వరదలో కొట్టకపోయాడు, దేవుడు శాపానికి గురైపోయాడు. ఈరోజు ఈ వాక్యాన్ని నా నీవు ఒక్కసారి ఆలోచన చేసుకొని ఈ వాక్యం ద్వారాగా దేవుడు నిన్ను నన్ను హెచ్చరిస్తున్నాడు. కాబట్టి మన జీవితాలు సరిచేసుకొని ప్రభు చిత్తానికి లోబడి ప్రభు నామాన్ని మహిమపరచుదాం. దేవుడు ఇట్టి మాటలు మీ హృదయంలో భద్రపరిచి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.